Pura Local.
Welcome to Pura Local. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల తొలి దశ నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ శనివారం చివరి రోజున రాత్రి వరకు కొనసాగింది. నామినేషన్ల దాఖలుకు గడువు సాయంత్రం ఐదు గంటల వరకే ఉన్నప్పటికీ పలు జిల్లాల్లో అభ్యర్థులు భారీగా తరలివచ్చినందున ఐదు గంటల వరకు వచ్చిన వారందరి నామినేషన్లు స్వీకరించాలని అధికారులు నిర్ణయించారు. దీంతో ప్రక్రియ పూర్తయ్యేసరికి రాత్రి దాటింది. ఇక నూట ఎనభై తొమ్మిది మండలాలు, నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పంచాయతీలు, ముప్పై ఏడు వేల నాలుగు వందల నలభై వార్డు స్థానాలకు సర్పంచులు, వార్డు సభ్యుల అభ్యర్థులు పెద్ద సంఖ్యలో నామినేషన్లు దాఖలు చేశారు. చివరి రోజే సర్పంచ్ స్థానాలకు ఇరవై వేలకు పైగా, వార్డు సభ్యుల స్థానాలకు యాభై వేలకు పైగా నామినేషన్లు వచ్చినట్లు సమాచారం. అన్ని జిల్లాల నుంచి వివరాలు అర్ధరాత్రి వరకు కూడా పూర్తిగా రాష్ట్ర ఎన్నికల సంఘానికి అందలేదు. దాఖలైన నామినేషన్లను అధికారులు ఆదివారం పరిశీలించనున్నారు. చెల్లుబాటైన నామినేషన్ల జాబితా అదే రోజు విడుదలవుతుంది. ఇక అప్పీలు డిసెంబర్ ఒకటిన స్వీకరించి రెండున పరిష్కరించనున్నారు. నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ డిసెంబర్ మూడు. అదే రోజు తుది అభ్యర్థుల జాబితాను ప్రకటిస్తారు. ఇక గ్రామ పంచాయతీ ఎన్నికలు మూడు విడతలుగా జరగనున్నాయి. తొలి విడత పోలింగ్ డిసెంబర్ పదకొండున నిర్వహించి అదే రోజు ఫలితాలు ప్రకటిస్తారు. రెండో విడత ఎన్నికల కోసం నామినేషన్ల స్వీకరణ ఆదివారం ప్రారంభమవుతుంది. ఈ విడత డిసెంబర్ పద్నాలుగున, మూడో విడత డిసెంబర్ పదిహేడున జరగనుంది. ఇవి ఇప్పటి వరకున్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.